ఇప్పుడు ఏళ్ళ నేను ఏడుపు రాలా. భార్య దగ్గరున్నంతసేపు తిట్టుకోవడాలు, కొట్టుకోవడాలు, మజాక్ చేసుకోవడాలు అన్నీ బాగుంటాయి. అప్పుడప్పుడు అనిపిస్తుంది ఊరెళ్తే బాగుంటే మనం కొంచెం ఫ్రీగా ఉండొచ్చు కదా అని కూడా. కానీ ఎప్పుడైతే వాళ్ళు ఊరు వెళ్తారో ఒక్కరోజు బాగానే ఉంటది, కానీ నుంచి బాబోయ్ ఇది లేకపోతే ఉండలేకపోతున్నాం, చాలా ఇబ్బందిగా ఉంది అని అనిపిస్తూ ఉంటది. నాకైతే ఈ పార్సిల్ ప్యాకింగ్ చేయడంలో మనకెవరు హెల్ప్ చేసేవారు ఉంటారు, కానీ నాకు ఆల్వేస్ హెల్ప్ చేసేది, నాకు సపోర్ట్గా ఉండేది నా భార్య. ఎప్పుడు ఏళ్ళ నేను ఏడుపు రాలా అని ఇప్పుడు ఊరు పంపాను, ఒక త్రీ డేస్ ఉండి వస్తాను అజీ అని అనగానే ఇప్పుడు వెళ్తే ఏమో ఎమోషన్ అయిపోయాను. ఎందుకో ఇంత సపోర్ట్ చేసేది ఇప్పుడు అన్ని నేనే చేసుకోవాలని భయంతో ఏడిచాను, లేకపోతే ఇప్పుడు ఒక్కడనే ఉండాలి షాప్లో ఒక్కడనే చేసుకోవాలి అని బాధతో ఏడిచానో తెలియదు, కానీ ఏడుపైతే వచ్చింది. భార్య అయినా, తల్లిదండ్రులైనా, పిల్లలైనా, మన చుట్టూ ఉండే జనమైనా సరే వాళ్ళు మన దగ్గర ఉన్నంతసేపు కూడా మనకు వాళ్ళ విలువ తెలియదు. ఎప్పుడైతే వాళ్ళు మన నుంచి దూరం అవుతారో ఖచ్చితంగా వాళ్ళ విలువ అయితే తెలిసి వస్తుంది. వాళ్ళు ఉన్నప్పుడే విలువ తెలుసుకోండి, వాళ్ళు ఉన్నప్పుడే వాళ్ళతో సంతోషంగా ఉండండి, వాళ్ళు ఉన్నప్పుడే వాళ్ళతో మంచిగా ఉండండి. చనిపోయిన తర్వాత, వాళ్ళ మన నుంచి దూరం అయిపోయిన తర్వాత బాధపడి ఉపయోగం లేదు. ఎవరితోనో విన్నాను నేను, అమ్మ బ్రతికుండగా అన్నం పెట్టడంట, చనిపోయిన తర్వాత పంచపక్ష పరవన్నాలతో దిన కార్యక్రమాలు, సంవత్సరికాలు, లేకపోతే చాలీసుమాలు ఇలాంటివి చేస్తారంట. అలాంటి ఉపయోగం ఉంటుందా?